Hi hello, welcome back to our YouTube channel. నేను మీ భవాని. ఆల్రెడీ thumbnail చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది ఒక Heavy Work blouse work చేయడానికి ఎంత Time పడుతుంది అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పిన్ టు పిన్ అసలు మనకి ఎంత ప్రొసీజర్ ఉంటుంది, ఒక Heavy Work ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నాము అనే పేరే ఉంటుంది కానీ దానికి ఎంత Time పడుతుంది, ఎంత కష్టపడుతున్నాం, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చూపిస్తూ ఉంటాను. కస్టమర్ అయితే ఈ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారండి. ఇది Heavy Work అనమాట. సో కస్టమర్ శారీ వచ్చేసి ఇది వాళ్ళ మదర్ శారీ అంట. సో వాళ్ళ మదర్ శారీకి నేను ఆపోజిట్లో గ్రీన్ బాగుంటుందని వాళ్ళకి సజెస్ట్ చేసి చెప్పాను అనమాట. సో ఇంకా గ్రీన్ బ్లౌజ్ నన్నే తీసుకోమని చెప్పారు. సో ఈ వర్క్ చేస్తున్నాను అనమాట ఈ శారీకి. సో కాంబినేషన్ వచ్చేసి నేను ఈ థ్రెడ్స్ యూజ్ చేస్తున్నాను అనమాట. అంటే శారీలో గ్రీన్ ఉంది, నెక్స్ట్ ఏంటంటే ఎల్లో షేడ్ ఉంది కదా, ఇంకా బార్డర్కి వచ్చేసరికి ఈ ఎల్లో షేడ్ జరీ వచ్చింది, ఈ పైన వచ్చేసరికి ఈ లైట్ షేడ్ జరీ వచ్చింది అనమాట. ఈ 3 కాంబినేషన్స్ యూజ్ చేసి వర్క్ చేస్తున్నాను.
ఫస్ట్ అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో వాళ్ళైతే నాకు మెజర్మెంట్స్ ఇచ్చారండి. సో ఆ మెజర్మెంట్స్ ఎంత ఉందో ఏంటి అనేది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఇంకా హ్యాండ్స్ పార్ట్ అంతా కూడా మార్కింగ్ చేసుకుంటున్నాను. సో ఫుల్ లెంత్ వీడియోలో నెక్స్ట్ ఒక వీడియో పోస్ట్ చేసి పెడతాను ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ మెజర్మెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా చేసుకున్న తర్వాత ఫ్రేమ్కి అయితే సెట్ చేసుకున్నాను. ఆ నెక్స్ట్ ఏంటంటే పెన్ డ్రైవ్ పెట్టి డిజైన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళు ఏదైతే ఆ బోట్ నెక్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో సో ఆ డిజైన్ని నేను పెన్ డ్రైవ్ పెట్టుకొని మనం అది సెలెక్ట్ చేసుకొని సేవ్ చేసుకోవాలండి. ఆ తర్వాత పెన్ డ్రైవ్ మూవ్ చేసేయాలన్నమాట. అలా మూవ్ చేసిన తర్వాత ఆ డిజైన్ అయితే మనకు సేవ్ అయ్యి ఉంటుంది. సో మనం మెజర్మెంట్స్ కూడా అందులో సెట్ చేసుకోవాలి. ఎంత మెజర్మెంట్, ఎంత నెక్ బ్రాడ్ ఉంది అనేది కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే నేను స్టార్టింగ్ మొదలు పెట్టాను. సో జరీ కాబట్టి చాలా ఇబ్బంది పెడుతుందండి. ఎందుకంటే కంఫర్టబుల్గా థ్రెడ్ ఉన్నంతగా మనకి జరీ వర్క్ అవ్వదు. సో అలా తెగిపోతూ ఉంటుంది. నేను స్టార్ట్ చేశాను, నాకు తెగిపోతూనే ఉంది. నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను కొన్ని నీడిల్స్ కొత్తవి తీసుకున్నాను. నేనైతే స్టార్టింగ్లోనే నీడిల్స్ ఎక్కువగా తీసుకున్నాను. సో అవే ఇప్పటివరకు యూజ్ చేశాను. కానీ నా దగ్గర అయిపోయినాయి కదా అని చెప్పేసి భీమవరంలో దొరికితే అవి తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. కానీ అవి సెట్ చేశాను, కానీ చాలా విసిగించాయి నన్ను. యాక్చువల్గా కొన్ని కొన్ని జరీస్ కూడా అలానే ఏడిపిస్తూ ఉంటాయి. వర్క్ చేసే వాళ్ళకి ఈ విషయం బాగా తెలుస్తుంది. లేదంటే కొన్ని కొన్ని నీడిల్స్ ప్రాబ్లం కూడా ఉంటుంది. నేనైతే మార్చి 5th 9:30 అయిందనమాట నేను స్టార్టింగ్ వర్క్ చేసి స్టార్ట్ చేసేసరికి. సో అప్పుడైతే నేను ఇంకా ఎన్నిసార్లు తెగిపోయిందంటే చాలా విసుపొచ్చింది. ఆ పెద్దమ్మ మార్నింగ్ చేద్దాంలే అని అనుకున్నాను. ఒక పక్క నీడిల్స్ వేడిపిస్తున్నాయి, ఒక పక్కన జరీ విసిగించేస్తుంది.
చాలా టైం అయిందనమాట. ఒక 10 మినిట్స్కి కొంచెం వర్క్ కూడా అవ్వలేదండి. ఇంకా అలా జరీ సెట్ చేసుకుంటూ నీడిల్స్ మార్చుకుంటూ ఇంకా స్లో స్లోగా అలా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. కొంచెం టైం అయ్యేసరికి ఒకటి కాదు రెండు కాదు, నాకు దగ్గర దగ్గరగా 3 నీడిల్స్ అయితే విరిగిపోయినాయి. సో ఏమైంది ఏమైంది అని చూస్తాను. ఎన్ని నీడిల్స్ పెట్టినా అలా విరిగిపోతూ ఉంటే ఇప్పుడు నీడిల్ వచ్చి వాళ్ళు 10 రూపీస్ తీసుకుంటారండి. మనం 100 రూపీస్ పెట్టి ఒక ప్యాకెట్ తీసుకొచ్చామంటే 10 నీడిల్స్ ఒక బ్లౌజ్కే 10 నీడిల్స్ అయిపోతే అక్కడే కొంచెం పెట్టుబడి పోయినట్టు. నెక్స్ట్ మనం థ్రెడ్స్ తెచ్చుకుంటాం, జరీస్ తెచ్చుకుంటాం. ఒక్కొక్క ఈచ్ వన్ జరీ వచ్చి 180 రూపీస్ ఉంటుంది, 200 ఉంటుంది. మనకి ఏంటంటే ఫినిషింగ్ ఏది బాగా వస్తుంది అదే ఇస్తాము. నాకు ఇంచుమించు 3 నీడిల్స్ వరకు ఇరిగిపోయినాయి. ఇంకా నీడిల్స్ ప్రాబ్లమో నాకేంటో అర్థం కాలేదు, కానీ ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటే వెంట వెంట వెంటనే అలా అవుతుంటే నాకు అనిపించింది కింద ఏదైనా ప్లేట్ ఏదైనా కొంచెం జరుగు ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను నేనైతే. ఎందుకంటే వీక్లీ వన్స్ అది తీసుకొని మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నేను క్లీన్ చేసి ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అయిపోయింది. ఇంకా నాకు వేరే వేరే వర్క్స్ ఉండడం వల్ల నేను మర్చిపోతున్నాను బ్లౌజ్ పెట్టేసరికి. ఇంకా నేనైతే ఇక్కడ ఒక 10 మినిట్స్ అయ్యేసరికి మామూలుగా విసిగించలేదు, 3 నీడిల్స్ విరిగిపోయినాయి. ఇంకా కొంచెం ఈ టైంలో కూడా ఏంటంటే అండి, మనం దగ్గర లేకపోతే కంపల్సరీ బ్లౌజెస్ కూడా చిరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని మనం కవర్ చేయాలంటే చాలా తలనొప్పి వస్తుంది. ఇక్కడ నాకు చిన్నగా హోల్ పడింది, దాన్ని కూడా మళ్ళీ కవర్ చేసుకున్నాను. ఇక్కడికి వచ్చేసరికి కూడా మళ్ళీ ఇంకో నీడిల్ విరిగిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చిన్న హోల్ పడిపోయింది. దాన్ని మళ్ళీ సెట్ చేసుకోవాలంటే చాలా టైం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ కింద క్లాత్ పెట్టి మళ్ళీ సేమ్ మనం వర్క్ చేసి అలా చేసేసరికి అంత టైం అవుతుంది. ఇంచుమించు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. 10 అయ్యేసరికి నాకు కొంచెం వర్కే అయ్యిందండి ఇంచుమించు. నేను మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6th 4 5కి లేచాను. ఇంకా 5కి లేచి నేను స్టార్ట్ చేస్తాను. నేను ఎప్పుడైనా మార్నింగ్ టైంలో లేస్తానమాట. ఇంకా బ్రష్ చేసి ఇంకా అలా వర్క్ స్టార్ట్ చేసుకొని మిగతా ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాను. ఆల్మోస్ట్ ఒక 10,000 కుట్లు అయితే అయినాయి. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి 60,000 కుట్ల పైనే ఉన్నాయండి. సో నా నైట్ వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్కి 10,000 కుట్ల వరకు నేను వర్క్ చేశాను. ఎందుకంటే చాలా ఇబ్బంది పెట్టింది కదా, సో నీడిల్స్ అవి విరిగిపోయి. ఇంకా తర్వాత నేను ఒక 1 అవర్ చర్చ్కి వెళ్ళి వచ్చాను అనమాట. మళ్ళీ 7:14కి అలా స్టార్ట్ చేశాను. మార్చి 6th ఏదైతే మార్నింగ్ ఉందో, సో అలాగ మళ్ళీ 1 అవర్ వెళ్ళొచ్చి నేను 7:17కి అలా స్టార్ట్ చేశాను. సో అక్కడికి ఎంత అయినాయి అంటే ఒక 30,000 కుట్లు, నైట్ చేసింది మార్నింగ్ చేసింది కలిపి ఒక 30,000 అలా అయినాయి అనమాట. బ్యాక్ అలాగా అయ్యేసరికి మధ్య మధ్యలో మనం ఏం చేయాలంటే మనకి నార్మల్ మిషన్ ఎలా అయితే ఉంటుందో, బాబిన్ థ్రెడ్ ఎలా అయితే ఎక్కించుకుంటామో, సో ఈ మిషన్ కూడా మనం కామన్గా ఎక్కించుకోవాలండి. సో జరీకి ఏంటంటే థ్రెడ్ ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఆ బ్లౌజ్ అయ్యేసరికి 4 టైమ్స్ నేను అట్లా ఎక్కించుకున్నాను అనమాట ఈ బాబిన్ థ్రెడ్. మళ్ళీ ఆ బాబిన్ థ్రెడ్ సెట్ చేసుకొని మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేసాము. బ్యాక్ పార్ట్ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నారనమాట. యాక్చువల్గా లేడీస్ ఇవన్నీ చేయలేరు. సో ఏంటంటే వాళ్ళకి కొంచెం ఆ టైం అవన్నీ కూడా తెలుస్తాయి అనమాట, అది ఎక్కడ సెట్ చేయాలి ఏంటి అనేది. అదంతా కూడా విప్పి చూస్తున్నారు. చూస్తే చాలా చెత్త ఉంది. మొత్తం కట్ చేసిన కట్టర్ ఏంటంటే ఒక్కొక్కసారి కొన్ని ఉండిపోతాయి అనమాట. దీనివల్ల బ్లౌజెస్ చాలా చిరిగిపోతాయి. మనం వీక్లీ వన్స్ అలాగా ఒక్కొక్కసారి సెట్ చేసుకోకపోతే చాలా టైమ్స్ ఇలా పాడవుతాయి అనమాట. సో మిషన్ బట్టి ఇట్లా మొత్తం క్లీన్ చేస్తున్నారు, ఎయిర్ మిషన్ అనమాట ఇది. సో మనం వీక్లీ వన్స్ ఇలా చేసుకుంటూ ఉంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. బట్ కాకపోతే ఇలా ఉన్నా కానీ ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది అంటే ఆ మిషన్ రిపేర్ మనం పెట్టాము అంటే దానికి ఇంచుమించు ఒక 2000 3000 వాళ్ళు ఛార్జెస్ తీసేసుకుంటారండి. ఏదైనా చిన్న కంప్లైంట్ ఉంది కదా అని పిలిచామనుకోండి, థ్రెడ్ తెగిపోయింది కదండి అస్తమాను ఎలా అని చెప్పినా కానీ వాళ్ళు ఇంచుమించు అంత అమౌంట్ తీసుకుంటారు. 8:51 9 అయ్యేసరికి నేను ఫ్రంట్ నెక్ పెట్టానండి. సో ఇక్కడ ఏంటంటే నాకు ఫ్రంట్ నెక్ కంప్లీట్ అయ్యేసరికి 11 అలా అయ్యింది. సో ఇంకా ఆ రోజు 11 అయిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్ పెట్టాను. హ్యాండ్కి వచ్చేసరికి కూడా Heavy Work కాబట్టి ఎక్కువ స్టిచెస్ ఉన్నాయన్నమాట. అంటే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ 1,00,000 కుట్లు ఉంటే హ్యాండ్కి వచ్చేసరికి ఇంచుమించు ఒక 80,000 90,000 పైనే ఉన్నాయి. సో నేను అలా 3:30 కంప్లీట్ అయ్యింది ఒక హ్యాండ్. ఇంచుమించు నేను మార్నింగ్ నుంచి మిషన్ రన్ చేస్తూనే ఉన్నాను. సో నేనేంటంటే ఆ తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నాను, ఎర్లీ మార్నింగ్ లేచాను కదా అని చెప్పేసి కొంతసేపు మళ్ళీ రెస్ట్ తీసుకొని మళ్ళీ 5కి నేను మార్చి 6th మళ్ళీ 5కి అలాగే స్టార్ట్ చేశాను. ఆ రోజే ఇంచుమించు బ్యాక్ ఫ్రంట్ ఒక హ్యాండ్ కంప్లీట్ చేశాను. 5 అయ్యేసరికి మళ్ళీ సెకండ్ హ్యాండ్ అయితే సెట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే కొన్ని స్టిచ్చెస్ కంప్లీట్ అయ్యేసరికి నేను హాస్పిటల్కి వెళ్ళొచ్చానండి. ఆల్మోస్ట్ 10 అలా అయిపోయింది. నేను మధ్యలో ఒక 2 అవర్స్ అలా గ్యాప్ తీసుకున్నాను. 2 అవర్స్ కాదు 3 అవర్స్, ఇంకా ఇంట్లో వర్క్ ఉండి అలాగా ఒక 3 అవర్స్ అలా తీసుకొని ఇంకా కొన్ని స్టిచ్చెస్ ఉండగానే నైట్ ఇంకా 10 అయ్యింది. ఇంకా హెల్త్ ఒకటి బాగాలేదని చెప్పేసి పడుకున్నాను. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా కస్టమర్ అడిగిన టైంకి ఇవ్వాలి కాబట్టి హెల్త్ ఎలా ఉన్నా కొంచెం అటు ఇటు చూసుకుంటూ చేయాలి కదా. ఇంకా కొన్ని స్టిచ్చెస్ అయితే నాకు మిగిలిపోయినాయి అనమాట. నేనైతే మార్నింగ్ లేచి స్టార్ట్ చేద్దాంలే, ఇంకో 10,000 స్టిచ్చెస్ అయితే ఉన్నాయి. మళ్ళీ నేను మార్నింగ్ లేచానండి 7th, నేను 4:45కి అలా లేచాను. 5:14 హాఫ్ అన్ అవర్లో నాకు ఆ స్టిచ్చెస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంచుమించు నాకు 1 డే ఒక 1.5 డే పట్టిందనమాట. ఇంత ప్రాసెస్ ఉంటుంది, ఎంత టైం పడుతుంది, ఎంత విసుగు వస్తుందండి ఒక ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్ చేయడానికి.
ప్రాసెస్ అంతా పిన్ టు పిన్ ఏ టైం నుంచి ఏ టైం వరకు పట్టింది. నేను 5th night అలా స్టార్ట్ చేశాను, ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ చేశానేమో. ఆ నెక్స్ట్ డే ఏంటంటే ఎర్లీ మార్నింగ్ చర్చ్కి వెళ్ళాను. ఆ తర్వాత ఈవినింగ్ టైంలో నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఆ నెక్స్ట్ నేను మార్నింగ్ మార్నింగ్ లేచాను కాబట్టి హెల్త్ బాగోక కొంచెం రెస్ట్ తీసుకున్నాను.
ఇంకా నా ఇంట్లో పనులు ఉంటాయి. సో ఇంకా నేనైతే 7th morning అలాగా కంప్లీట్ చేశాను అనమాట ఆ వర్క్. సో ఇంత టైం పడుతుంది ఇంచుమించు. దాని ప్రైస్ నేనైతే మెన్షన్ చేయట్లేదండి. ఇంచుమించు ఒక 1800 బిలో వేసుకోండి. నేను అంత ప్రైస్ తీసుకున్నాను. వర్క్ చేసే వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియా బట్టి రేట్ ఉంటుంది. బట్ నేనైతే ఆ ప్రైస్ తీసుకున్నాను. ఎంత కష్టపడి ఎంత దాని దగ్గర నుంచొని థ్రెడ్స్ తెగిపోయి నీడిల్స్ విరిగిపోయి మీకు కావాల్సిన టైంకి మేము అప్పచెప్పి ఎంత కష్టపడుతుంటే చాలామంది చెప్పాలంటే వర్క్ చేసే వాళ్ళే ఆ రేట్స్ అనేది తగ్గించేస్తున్నారనమాట. మొత్తానికి 200కో 300కో వర్క్ చేసిన చాలా మందిని చూస్తున్నానండి నేను. అసలు ఆ ప్రైస్కి ఎలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎంత డబ్బులు పెట్టుకొని మిషన్ కొనుక్కొని నెక్స్ట్ ఏంటంటే ఒక 4 లక్షలు బయట వడ్డీకి ఇస్తే 10,000 కంపల్సరీ వస్తాయి. ఇంకా దాని దగ్గర నుంచొని వర్క్ చేసి మనం 4 లక్షలు పెట్టుబడి పెట్టి కొనుక్కున్న తర్వాత ఆ మాత్రం అమౌంట్ రాకపోతే ఎలా చెప్పండి. కానీ ఇలా ఇంట్లో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా లాస్ అవుతున్నారు వాళ్ళలాంటి వాళ్ళ వల్ల. నిజంగా చెప్తున్నానండి, ఆ 300కి 400కి ఎలా చేస్తున్నారో నాకు తెలీదు. జాక్ మిషన్ 25,000 పెట్టుబడి పెట్టే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి 350, 400, 450 తీసుకుంటుంటే 4 lakhs పెట్టి తీసుకొని 300కి 200కి ఎలా చేస్తున్నారండి? నేను నిజంగా నాలా వర్క్ చేసే వాళ్ళందరూ కూడా మెసేజ్లు పెడతారనమాట, ఈ ప్రైస్ ఎంత తక్కువకి ఎలా చేశారో అనేది నాకు అర్థం కావట్లేదు అనేసి నాతో షేర్ చేసుకుంటారు ప్రతిదీ కూడా. సో నేను అవి చూసినప్పుడు చాలా షాక్ అవుతాను. సో ఎంత అమౌంట్ ఎలా తక్కువ చేస్తున్నారు అనేది మాకైతే తెలియట్లేదు. బట్ ఇలా ఇంట్లో చేసే వాళ్ళందరూ కూడా చాలా లాస్ అవుతున్నారు. ఇప్పుడు ఎంబ్రాయిడరీ బిజినెస్ చేయాలంటే ప్రతి ఒక్కరికి చాలా కష్టమవుతుంది అనమాట. ఎందుకంటే కస్టమర్స్ ఉండట్లేదు, నెక్స్ట్ ప్రైజెస్ కూడా ఇవ్వట్లేదు. నేను స్టార్టింగ్లో తీసుకున్న దానికంటే ఇప్పుడు ఇంకా మొత్తానికి రేట్లు అయితే పడిపోయినాయి అనమాట. చెప్పాలంటే నాకే సరిగ్గా బిజినెస్ ఉండట్లేదు అనమాట. సో ఇంత టైం బట్టి చేస్తున్నందుకు మీరు కూడా కస్టమర్స్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే మేము చెప్పేదే తక్కువ ప్రైస్. సో ఆ తక్కువ ప్రైస్ని ఇంకా బార్గెన్ చేసి అడిగితే మేము తగ్గించి మేము లాస్ అయ్యి చేయలేం కదండి. సో అన్నీ తెచ్చుకోవాలి, థ్రెడ్స్ తెచ్చుకోవాలి, అన్నీ దీని మీద ఇంత పెట్టుబడి పెట్టామో కష్టపడే వాళ్ళకి మాకే తెలుస్తుంది తప్ప బయట చూసే జనాలకి ఏముంది, అమౌంట్ వచ్చేస్తున్నాయి కదా, ఒక గంటలో అయిపోద్ది, 2 గంటల్లో అయిపోద్ది, ఇదే చెప్తున్నారు. నాకు తెలిసి ఆ క్వశ్చన్ వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ వ్లాగ్ ద్వారా అర్థమవుద్దులే వాళ్ళకి కూడా, ఎంబ్రాయిడరీ చేయాలనే వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఎంత టైము ఎంత కష్టపడి దాని దగ్గర ఉండి చేసి ఇప్పుడు మళ్ళీ ఈ బ్లౌజ్ని మొత్తం కట్ చేసుకొని స్టోన్స్ అంటించుకొని ఇంకా కస్టమర్ అడిగిన టైంకి ఇచ్చేయాలి. ఒక్కొక్కరు అయితే తీసుకొచ్చి ఒక 2 డేస్లోనే ఇచ్చేయండి, లేదంటే 1 డేలోనే ఇచ్చేయండి, ఈవినింగ్ అయిపోద్దా అని అడుగుతారు. ఇంత టైం పడుతుంటే అది ఏమన్నా సూపర్ ఫాస్ట్ ఏంటండి, మనం పెట్టిన స్పీడ్లో వర్క్ చేస్తుంది అది కూడా. దానికి ఒక టైం ఉంటుంది కదా, మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి మేము చేసేయగలము. నిజంగా కొన్ని కొన్ని అవుతాయి, కొన్ని సింపుల్ వర్క్స్ ఉన్నాయంటే అవి కూడా అవుతాయి. బట్ ఏదేమైనా నాకైతే ఇంత టైం పట్టింది, కానీ మా వాళ్ళు చాలామంది వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళంతా ఇంటి దగ్గర కూర్చున్న మహా అయితే ఒక్కరోజు కంపల్సరీ పడుతుంది, 8 అవర్స్ కంపల్సరీ. ఒక Heavy Work చేయడానికి 8 అవర్స్ కంపల్సరీ పడుతుంది. దీన్ని వాయించామంటే ఏదో ఒక కంప్లైంట్ వస్తుంది. ఇది కంప్లైంట్ వచ్చిందంటే 2000 3000 తీసుకెళ్ళిపోతారు వాళ్ళు కంపల్సరీ. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని కష్టపడుతూ ఇలా వర్క్ చేస్తున్నాం అనమాట. సో మీరు ఈ వ్లాగ్ ద్వారా చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే తక్కువ ప్రైస్ చెప్పే వాళ్ళు ఉన్నారు కదండి, సో ఆ వాళ్ళు కూడా ఒకసారి అర్థం చేసుకోండి, మీ కష్టానికి తగిన ప్రతిఫలం రావాలని అందరూ కోరుకుంటారు కాబట్టి సో అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో అయితే ఇది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Bye bye.